ఏం చే ఏం చేసేది ఏంది? సంవత్సరం కాలంలో మేము చేసిన కార్యక్రమాలు ఎవరు చేయలే. ఆ మాట అన్నోళ్ళు బుద్ధిహీనులు. ఎవరు? జగన్ ప్రభుత్వం, జగన్ పార్టీ వాళ్ళు కానీ ఎవరైనా సరే ఈ ప ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేయలేదు అన్నవారు బుద్ధిహీనులే. ఎందుకంటే మేము వచ్చిన దగ్గర నుంచి ఇచ్చిన మాటలన్నీ ప్రకారం పెన్షన్ పెంచుతున్నాం. మూడు వేల నుంచి నాలుగు వేలు చేసాం, ఆరు వేలు చేసాం, పదివేలు చేసాం, పదిహేను వేలు చేసాం. రకరకాల పెన్షన్స్ తోటి దాదాపు అరవై నాలుగు లక్షల పెన్షన్స్, ముప్పై మూడు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం పెన్షన్ల మీద. అదిగాక గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల నుంచి భర్త చచ్చిపోతే భార్యకి ఒక్క పెన్షన్ కూడా ఇవ్వాల. మేము అధికారంలోకి వచ్చిన సంవత్సరం కాలంలో పాటు రాష్ట్రంలో ఎంత ఇబ్బంది ఉన్నా ఫైనాన్స్గా ఇవాళ నిన్న లక్షా పదివేల పెన్షన్స్ ఒకటో తారీఖు కొత్తగా భర్త చచ్చిపోయిన వాళ్ళు భార్య భార్యలందరికీ కూడా ఇవ్వటం జరిగిందనమాట. అదే కాకుండా తల్లికి వందనం ద్వారా దాదాపు పదివేల కోట్ల రూపాయలు పిల్లల అకౌంట్లు వేసాం. నిన్న రైతులకి ఒకే రోజు తొంభై ఎనిమిది శాతం దాదాపు నలభై ఐదు వేల కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లు వేసాం. ఎవరంది ఏం చేయలేదని జిల్లాకి జిల్లాకి రాబోయే రోజుల్లో తప్పకుండా ఏదైతే ఆ రోజు మాట ఇచ్చాం.